Welcome to TSN News. మానవ చరిత్రలో వేద సంస్కృతి అతి ప్రాచీనమైనదని, వేదం నుంచి ఏర్పడ్డ మొదటి భాష సంస్కృతం కాగా సంస్కృతం తర్వాత లోకానికి చేరిన భాష తెలుగు అని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు. నార్సింగిలోని ఓం కన్వెన్షన్లో నిర్వహించిన తెలుగు సంగమం సంక్రాంతి సమ్మేళనం 2025 కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వామి విశ్వయోగి మహారాజ్, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ తెలుగువాడిగా పుట్టడం ఎన్నో జన్మల పుణ్యమన్నారు. సమ్మేళనంలో గంగిరెద్దుల విన్యాసాలు, పేరిణి ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్రావు తదితరులు పాల్గొన్నారు.
రెండవది సంస్కృతి. ఈ సంస్కృతికి సంబంధించినటువంటి దాంట్లో cultural customs, cultural custom law అనేటువంటిది కూడా ఉంది. మనం ఈరోజు 75 సంవత్సరాల రాజ్యాంగాన్ని రచించినటువంటి సంవత్సరంగా మనం కార్యక్రమాలు నడుపుకుంటున్నాం. సంస్కృతికి సంబంధించినటువంటి కస్టమరీ లాస్ ఏవైతున్నాయో రిటర్న్లో ఎక్కడ లేవు. కానీ ఇది నా కస్టమ్స్, ఇది నా యొక్క పద్ధతి అనేటువంటి దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. సృష్టి పుట్టినప్పటి నుండి కూడా ఆ రకమైనటువంటి అన్రిటర్న్డ్ కల్చరల్ కస్టమ్స్ అనేటువంటి ఉన్నాయి. వాటిని తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నారు. భాష లేకున్నా, లిపి లేకున్నా కానీ ఈ కస్టమ్స్ని ఫాలో చేసేటువంటి అనేక తెగలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఎక్కడి నుండి అయితే గవర్నర్గా వచ్చానో ఆ యొక్క త్రిపుర రాష్ట్రంలో 19 ట్రైబల్ తెగలు ఉన్నాయి. ఈ 19 ట్రైబల్ తెగలల్లో మాకు కస్టమరీ లా కావాలని చెప్పి కొట్లాడుతున్నారు. కస్టమరీ లా కొరకు ఎందుకు కొట్లాడుతున్నారు ఏందని చెప్పి వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకున్నప్పుడు, కాదండి మేము ట్రైబల్స్మే, మేము గతంలో ఈ రాష్ట్రం ఫామ్ అయినప్పుడు, దేశ విభజన జరిగినప్పుడు 65% ఉంటేమే, 65%కి వెళ్ళి ఇప్పుడు 35%కి వచ్చాము. మా యొక్క ట్రైబల్స్ పేరు మీద మిగతా వాళ్ళు కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు కూడా దీన్ని క్లెయిమ్ చేస్తున్నారు. కాబట్టి మా యొక్క కస్టమరీ లా ప్రకారం కనుక చట్టం చేసినట్లయితే ఎవరైతే ఈ యొక్క కస్టమ్స్ని ఫాలో అవుతారో వాళ్ళకు మాత్రమే అవి వర్తిస్తాయి అనేటువంటి ఇష్యూ రావటం జరిగింది. అప్పుడు